మామూలుగా అయితే bridge పైన ఎక్కడైనా సరే ఏమైనా వాహనాలు వెళ్తాయి. ఇక్కడైతే విచిత్రం, పైన water వెళ్తాయి, కింద వచ్చేపాటికేమో వెహికల్స్ వెళ్తాయి.
కొండల్లో మీరు water చూస్తుంటారు కదా, బండల కింద నుంచి వస్తుంటాయి. వాటిని మామూలుగా అయితే కోనేరు అని అంటారు. ఇక్కడ వచ్చేపాటికి పెద్ద కాలువ లీక్ అని అంటారు. ఇది ఫిల్టర్ అయ్యి వస్తుంటాయి. నీళ్లు మాత్రం చాలా టేస్ట్ గా చాలా బాగుంటాయి. ఈ water ని 3 గ్రామాలు అయితే తీసుకెళ్తాయి. మాచర్లలో కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తారు చాలా మంది. ఈ water లో మాత్రం చిన్న చిన్న ఫిష్ మాత్రం చాలానే ఉన్నాయి.
మొన్న మొంథా తుఫానికి పారిన వాగిదే చూడు. ఇప్పుడైతే చూడు ఎలా ఉందో అసలు, ఎంత తక్కువగా పారుతున్నాయో water. మనం చూస్తే పైకి ఉండయి, దిమ్మికి కనీసం ఇది ఈ లెవెల్కి ఉండయి. రోడ్డు కూడా ఇదే, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. దీని కింద వచ్చినప్పుడైతే మాత్రం ధ్వనిస్తుంది అసలు, గృహదారం లాగా ఉంది అసలు, చాలా బాగుంది.